ఈ సోషల్ మీడియా దుర్వినియోగం మీద ముఖ్యంగా గత వారం రోజుల నుంచి మీద పుంకాను పుంకాలుగా న్యూస్ పేపర్సు, టీవీలు పనిచేస్తూ ఉన్నాయి. ఈ వాట్సాప్ గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకోవాలంటే ఇది ఒక పెద్ద యూనివర్సిటీ అయిపోయింది భారతదేశంలో. వాట్సాప్ యూనివర్సిటీ ఎంత పెద్ద యూనివర్సిటీ అయిపోయిందంటే అన్ని అబద్ధాలు ఉత్పత్తి చేసి ఆ అబద్ధాలకి మాకు చిన్నప్పుడు అంటే మా వయసు వాళ్ళకి గుర్తుండే ఉండాలి, మనకి ఆకాశరామన్ ఉత్తరాలు వచ్చేవి. ఇలాంటి ఉత్తరాలు కనుక మరలా మీరు ఒక ఆరుగురు పంపకపోతే మీ తలకాయ 1000 ఒక్కలే పగిలిపోతుంది అని చెప్పేసి వస్తుండేవి. అలానే ఇప్పుడు ఈ వాట్సాప్ యూనివర్సిటీల్లో ఇలాంటి సందేశాలు చాలా వస్తున్నాయి. ఈ సందేశం కనుక మీరు పంపకపోతే భారతదేశంలో సనాతన ధర్మం సర్వనాశనం అయిపోతుంది, తొందరగా ఒక 1000 మందికో 10 మందికో పంపించండి అని చెప్పేసి పంపిస్తుంటారు. కింద ఏదో జై శ్రీరామనో జై ఆంజనేయ స్వామినో ఇంకేదో రాస్తూ ఉంటారు, జాగో భారత్ అనో ఏదో రాస్తూ ఉంటారు. ఈ వాట్సాప్ యూనివర్సిటీ ఎంత ఘోరాతి ఘోరంగా తయారైపోయిందంటే ఈ దేశంలో అందరికన్నా పెద్ద బాధితుడు ఆయనే, జవహర్లాల్ నెహ్రూ గారు. ఈ వాట్సాప్ యూనివర్సిటీల్లో ఆయన మీద వచ్చే అభియోగాలు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా శృంగార పురుషుడు, సిగరెట్లు కాల్చేవాడు, ఇలాంటివన్నీ వ్యక్తిగతమైన విషయాలు, అవి అబద్ధాలైనా నిజాలైనా ఏదైనా దాని మీద కాన్సన్ట్రేట్ చేయడం అనేది మంచి సాంప్రదాయం కాదు. అది గత 30-40 ఏళ్ళ నుంచి రూమర్లుగా మొదలుపెట్టి, గుసగుసలుగా మొదలుపెట్టి ఇవాళ వాట్సాప్ యూనివర్సిటీలు బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నాయి. బహుశా కొంతమందికి గుర్తుండే ఉండాలి, రూమర్లు ఎలక్షన్స్లు బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉండేవి. మాణిక్యవర ప్రసాద్ గారు గుర్తుందో నాకు తెలియదు కానీ 1972లో ఇక్కడ చేపుల హనుమయ్య గారు పోటీ చేశారు గుంటూరు 2 నుంచి. అప్పుడు లాల్పురము, ఏటుకూరు ఇవన్నీ కూడా గుంటూరు 2లో ఉండేవి. రూపాయికి ముగ్గురు నాయుళ్ళని కొంటాను అని హనుమయ్య గారు అన్నారని ఒక ప్రచారం చేస్తే, ఒక పుకారు లావదీస్తే ఆయన ఓడిపోయాడు. నిశంకర వెంకటరత్నం గారు గెలిచారు, గుంటూరులోనే జరిగింది. ఇలాంటి పుకార్లు చాలా ఎక్కువగా ఉండేవి. అయితే ఇప్పుడు ఈ పుకార్ల స్థానంలో ఈ వాట్సాప్ యూనివర్సిటీల ద్వారా ఇలాంటి సందేశాలని పంపిస్తూ ఉన్నారు. మరొక పెద్ద ప్రమాదం యూట్యూబ్. అసలు ఈ యూట్యూబ్ వ్యూయర్స్ భారతదేశంలో 48 కోట్ల మంది ఉన్నారు.
అమెరికా అంతటి అడ్వాన్స్డ్ కంట్రీలో కేవలం 21 కోట్ల మంది ఉన్నారు. అంటే మన దేశం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్లో ఎంత ఎక్కువగా ఉన్నదో ఇది చెప్తోంది. అయితే సోషల్ మీడియా చెడేం కాదు. సోషల్ మీడియాను సద్వినియోగం చేసుకుంటే బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. యూట్యూబ్ ద్వారా ఎంతోమంది పాఠాలు చెప్తున్నారు, వంటలు నేర్పిస్తున్నారు, నాట్యం నేర్పిస్తున్నారు, అవన్నీ కూడా మంచిదే. కానీ దుర్వినియోగం చేయటం ఇది భారతదేశంలో పివి రమేష్ గారికి గుర్తుండే ఉండాలి. మనకి 2014 ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ అనే ఒక పొలిటికల్ స్ట్రాటజిస్ట్ ద్వారా చాలా దుర్వినియోగం స్టార్ట్ అయిపోయింది. ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న ఆ రోజు నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రమోట్ చేయడానికి ఒక పెద్ద సోషల్ మీడియా యజ్ఞమే చేశాడని అందరికీ తెలిసిన విషయమే. ఆయన సక్సీడ్ అయిన తర్వాత ఆయన సర్వీసెస్ని దేశంలో చాలా రాజకీయ పార్టీలు పోటాపోటీగా ఎగబడ్డాయి. మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన రాజకీయ స్ట్రాటజీని ఉపయోగించుకొని జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల ముందు ఉపయోగించుకొని 19 ఎన్నికల్లో గెలిచారని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ పాజిటివ్గా ప్రమోట్ చేసుకోవటం వేరు, నెగటివ్గా ప్రమోట్ చేయటం వేరు. ఇది నెగటివ్ మాత్రమే కాదు, ప్రశాంత్ కిషోర్ ఒక కొత్త సంస్కృతిని భారతదేశ ఎన్నికల్లో పెట్టాడు. అది మోస్ట్ డిజాస్ట్రస్ అండ్ డెస్ట్రక్టివ్ ఎలిమెంట్ని ఆయన ఇంజెక్ట్ చేశాడు. దాంతో ఈ సోషల్ మీడియాని ఉపయోగించుకునే వాళ్ళు ప్రత్యర్థుల మీద అబద్ధాలు, వ్యక్తిగత దూషణలు ఇవన్నీ కూడా చేసుకుంటూ రావటం. ప్రశాంత్ కిషోర్ శిష్య బృందం దేశమంతా శాఖోపశాఖలుగా విస్తరించి ఇవాళ పెద్ద మర్రి వృక్షాల్లాగా తయారైపోయి అన్ని రాష్ట్రాలకి ఎన్నికలకి ప్రశాంత్ కిషోర్ గారి శిష్య బృందమే పనిచేస్తూ ఉంది. ఈ సర్వే టీమ్స్ అనే పేరుతోటి పనిచేస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయాలే. ఇవి కాకుండా IT విభాగాలు అని ప్రతి రాజకీయ పార్టీకి పెట్టి ఈ రాజకీయ పార్టీలు ఆయా విభాగాల ద్వారా వాళ్ళు నిన్న మొన్న ఇవాళ ఈ 3 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో గోలగోలగా జరుగుతుంది. అదే ఏ రాజకీయ పార్టీ మినహాయింపు కాదు. లక్ష్మణ్ రెడ్డి గారు ఒక మంచి వీడియోని రిలీజ్ చేశారు. ఏ రాజకీయ పార్టీ దానికి విరుద్ధం కాదు. మీకు 2-3 ఇన్స్టాన్సెస్ చెప్తాను. ఐవైఆర్ కృష్ణారావు గారు చీఫ్ సెక్రటరీ ఉద్యోగం అయిపోయిన తర్వాత బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. సరే, ఆయనకి చంద్రబాబు నాయుడు గారికి ఏం గొడవలు వచ్చాయో మనకు తెలియదు. ఆయన రాజీనామా చేశారు. ఆ ఐవైఆర్ కృష్ణారావుని ఎంత ఘోరాతి ఘోరంగా టీడీపీ సోషల్ మీడియా ఆయన్ని భ్రష్టు పట్టించిందో చెప్పనవి కాదు. అలానే ఈ మధ్య కాలంలో, పేరు చెప్పడం నాకు భావ్యం కాదు, టీడీపీకి సంబంధించిన ఒక సీనియర్ జర్నలిస్టు, అధికార ప్రతినిధి ఒక ఫోటోని వైరల్ చేశాడు. వైఎస్ఆర్ చనిపోయినప్పుడు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ ముగ్గురు వచ్చారు. ఆ గదిలో విజయమ్మ గారి దగ్గర వాళ్ళందరూ కూర్చొని ఉంటే భారతి గారు, రాహుల్ కొద్దిగా పక్కన నిలబడి ఆ ద్వారం దగ్గర నిలబడి మాట్లాడుతున్నారు. ఆ ఫోటో దాన్ని ఎడిట్ చేసి రాహుల్ గాంధీ, భారతి గారు గదిలో ఉన్నారు అంతే, ఇంకేం రాయుడు అని తెలుగుదేశం IT విభాగానికి సంబంధించిన ఒక అతను పోస్ట్ చేస్తే దాన్ని షేర్ చేశాడు ఆ అధికార ప్రతినిధి. నాకు చాలా కోపం వచ్చి నేను నా ఫేస్బుక్ వాల్ మీద విమర్శిస్తూ రాశాను. విమర్శిస్తూ రాసిన తర్వాత 15 నిమిషాల్లో అతను sorry sir, I'm deleting my post అని పెట్టి డిలీట్ చేశాడు. ఇక ఇలాంటివి కోకొల్లలు. సుధీష్ రాంభొట్ల అతను ఇంగ్లీష్ మీడియం వ్యతిరేకంగా కోర్టుకు వెళ్ళాడు. కోర్టులో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ప్రతికూలంగా వచ్చింది. ఆ సుధీష్ రాంభొట్లని ఆయన పిల్లలు కూడా కాదు పాపం, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మాయిల ఫోటోలు అవన్నీ పెట్టేసి నానా భ్రష్టు పట్టించారు. చివరికి ఆయన మళ్ళీ టీవీ ముందుకు వచ్చి వాళ్ళు నా కూతుళ్ళు కాదు, పాడు కాదు, వాళ్ళని ఆ విధంగా అబాస్ చేయడం మర్యాద కాదు అని ముత్తుకోవాల్సి వచ్చింది. ఈయన ఇంకో బాధితుడు లక్ష్మణ్ రెడ్డి గారు. ఈయన 3 సంవత్సరాలు మద్యపాన నిషేధ కమిటీకి చైర్మన్గా ఉండి ఆయన రాజీనామా చేసే అదంతా వాళ్ళిద్దరు గోల, మన సంబంధం లేదు. ఒక 4 రోజులు లక్ష్మణ్ రెడ్డిని సోషల్ మీడియాలో ఉతికి ఆరేశారు. అలాగా ఈ మిస్యూజ్ ఘోరాతి ఘోరం. దీనికన్నా పరాకాష్ట ఈ మధ్యకాలంలో షర్మిలమ్మ మీద రాజశేఖర రెడ్డి గారి కూతురు కాదు, విజయమ్మ గారి కూతురు. దాని అర్థం ఇంకా వివరించి చెప్తే మనకి సభ్యత లేనట్టుగా చెప్పుకోవాలి. అది సోషల్ మీడియాలో వైరల్ చేయటం. ఇన్ని చూసిన తర్వాత ఇంత గొడవ జరుగుతుంటే ఆ రామ్ గోపాల్ వర్మ అనేవాడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్ వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ ఎవడో చేస్తే ఎవరు వీళ్ళు అని వీడు ఒక పోస్ట్ పెట్టడం. కోర్స్ నోటీసులు ఇచ్చారనుకోండి, అంటే పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాల్లోకి వస్తే చాలా బాధాకరం. దీనికన్నా ఘోరం ఏంటంటే అసెంబ్లీ వేదిక, ఆయన నారాయణ స్వామి గారు ఈ ఆఫీస్ని ఆయన ఇనాగ్రేట్ చేశాడు. అరే ముండా, అసెంబ్లీలో అరే ముండా, ఇంకంత పరాకాష్ట ఇంకేముంటుంది చెప్పండి. 4 రోజుల కిందట TV5లో ఆయన ఎవరో సన్నంగా పేరు మర్చిపోయాను, విశ్వనాథ్ రెడ్డి సంథింగ్, జగన్మోహన్ రెడ్డి నా కొడక, ఓపెన్, లక్షల మంది చూస్తూ ఉంటారు ఆ TV5ని, నా కొడక. అసలు ఈ భాష ఎక్కడి నుంచి వచ్చింది, ఈ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇది ఒక సోషల్ మీడియాలోనే కాదు, టీవీల్లో, అసెంబ్లీల్లో ఎక్కడ పడితే అక్కడ తొడలు కొట్టటాలు, పిర్రలు కొట్టటాలు, ఇలాంటి సంస్కృతి అతి ఘోరంగా పెరిగిపోయింది. ఇంకా బీజేపీ వాళ్ళు వాళ్ళ అఫీషియల్ IT media ఎలాగా ఉందో నాకు తెలియదు, కానీ జాతీయవాదులం అనే ఒక పేరు పెట్టుకొని వాళ్ళు పుంఖాను పుంఖాలుగా సోషల్ మీడియాలో నెహ్రూ గురించి, గాంధీ గురించి ఇంక చెప్పనలివి కాదు. ఇవి కాకుండా మాణిక్యవర ప్రసాద్ గారికి, రమేష్ గారికి గుర్తుండే ఉండాలి, 2018 తర్వాత 18 ఎన్నికల్లోనూ రాహుల్ గాంధీ హైదరాబాద్ హోటల్ తాజ్లో ఒక మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెడితే నారా బ్రాహ్మణి కూడా అటెండ్ అయింది ఆ మీటింగు. న్యాచురల్గా సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళ ఫోటోలు వైరల్ అవుతాయి. ఈ ఫోటోని పెట్టి, అంటే మొన్న 2024 ఎన్నికల ముందు బీజేపీ తెలుగుదేశం కలిసి లేదు కదా, గొడవ పెడుతున్నారు కదా, వీళ్ళిద్దరూ ఫోటో పెట్టి జాతీయవాదులం మేము సంస్కారవంతులం అని చెప్పుకునేవాళ్ళు ఘోరాతి ఘోరంగా వైరల్ చేశారు. నా ఫేస్బుక్ మీద వాళ్ళ మీద మా నర్సరావుపేట వాడే హార్డ్ కోర్ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాడు, ఇది పెడితే వాడిని తిట్టి వాడిని బ్లాక్ చేశాను నేను. ఇలాగా పుంఖాను పుంఖాలుగా ఇవన్నీ మనకి జరుగుతూ ఉన్నాయి. ఈ సోషల్ మీడియా దుర్వినియోగాన్ని ఆపాలి అంటే సరే లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పినట్టు అన్ని పార్టీలు అలానే చేస్తాయి కాబట్టి ఒక మెజర్ ఏంటంటే ఒక టోల్ ఫ్రీ నెంబర్ లాగా ప్రభుత్వం కనుక ఇస్తే ఏ పౌరుడైనా ఎలాంటి అసభ్యకరమైన, అభ్యంతరకరమైన, అవాస్తవమైన పోస్ట్ కనుక ఉంటే ఈ టోల్ ఫ్రీకి మీరు కాల్ చేయండి, పోస్ట్ చేయండి, మేము దాని మీద విచారణ చేస్తాము అని కనుక ప్రభుత్వం కనుక ప్రకటిస్తే కొంతవరకు ఈ సమస్య తీరచ్చు. చాలా ఘోరంగా రైలు ప్రమాదాలు చాలా జరిగినాయి.
వాడు అమ్మటే ఏం పెడతాడు, ఈ ప్రమాదం జరిగిన దగ్గరలో మసీదు ఉంది, శుక్రవారం మధ్యాహ్నం 1 గంటకి ఇంకా చెప్పాలా అంటాడు. అంటే దాని అర్థం ఏంటి? ఆ మసీదులో నమాజ్ చేసుకునే ముస్లిమ్స్ వచ్చి దీన్ని ఏదో చేశారు అంటే ఆ మతం మీద ఈ మతం, ఈ మతం మీద ఆ మతం. ఈ మధ్యన చూశాను నేను ఒక ఫేస్బుక్ పేజీలో, శైవులు వైష్ణవులు, ఇది మరీ ఘోరం. ఎప్పుడో 400 సంవత్సరాల కిందట 500 సంవత్సరాల కిందట ఉంది. ఆ తిట్టుకోవడం కూడా తెలుసండి, పచ్చి బూతులు తాగి రోడ్డు మీద అలాంటి తిట్టు తిట్టుకోరు. ఇద్దరూ హిందూ మతంలో వాళ్ళే, శైవుడు వైష్ణవుడు. వీళ్ళందరూ మళ్ళీ సనాతన ధర్మం అంటారు, లేకపోతే జాతీయ ధర్మం అంటారు, ఏదో పేరు పెడతారు. ఇలాగ ఈ అసభ్యకరమైన మైండ్ సెట్ పెరిగిపోయింది. ఈ మైండ్ సెట్ చివరికి సోషల్ మీడియాకి కంటామినేట్ అయిపోయింది. దీన్ని ఆపాలి అంటే పెద్దలు చెప్పాలి, ఈ రాజకీయ పార్టీల అధినేతలు చెప్పాలి, తమ తమ కార్యకర్తలకి ఇలాంటి చేయకండి అని ఒక మంచి సంస్కృతిని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయాలి. అలానే పెద్దలు 10 మందికి ఇలాంటి మీటింగుల్లో చెప్తే ఈ దుష్ట సంస్కృతి పోతుందని భావిస్తున్నాను.